హలో నమస్కారం. సమస్యుడా ఇప్పుడు ఈ అంశమును గురించి ఇక్కడ అర్థం చేసుకుందాము, తెలుసుకునే ఈ అంశమును గురించి ఇక్కడ అర్థం చేసుకుందాము, తెలుసుకుందాము అని ఈ విధంగా కూడా చెప్పవచ్చు. ఈ అంశమును ఇక్కడ అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం, తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మరి ఆ అంశం ఏమిటంటే అంటే అది దాన్ని ఈ అంశమును సూచించడానికి, ఈ అంశమును సూచించే వర్బ్ వచ్చేసి వర్బ్ కోపం అన్నమాట. సరే, ఇదంతా మళ్ళీ కాంప్లెక్స్ అవుతుంది కాబట్టి ఈజీగా మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. అంటే కోపం అన్న అంశం గురించి ఇక్కడ మనము కోపం అన్న అంశంకు సంబంధించిన ఈ కోపం అన్న అంశానికి సంబంధించినటువంటి దాని యొక్క అర్థమును అర్థం చేసుకోవడానికి, తెలుసుకోవడానికి ఇక్కడ ప్రయత్నం చేద్దాం. మరి కోపం అంటే ఏంటి, దీని యొక్క అర్థం ఏంటి, ఈ అంశం యొక్క అర్థం ఏంటి? మనందరం అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ, ప్రతి ఒక్క వ్యక్తిగతం కూడా ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో అరుచుకోవడము, కోప్పడము అంటే అరుచుకోవడము, చేతిని అంటే పైనుంచి కిందకి ఇట్లా చేసేయడము, జుట్టు పట్టుకోవడము, ఇంకా ఇతర వ్యక్తి మీద యాడ్ చేయడము. అంటే ఈ మనకి ఈ కోపం అనేటటువంటి అంటే ఈ కోపం యొక్క స్టేటస్ మనలో అంటే ప్రతి ఒక్క వ్యక్తిలో ఇది <clears throat> వచ్చినప్పుడు, కోపం అనే స్టేటస్లో అతను ఉన్నప్పుడు, ప్రతి ఒక్క వ్యక్తి ఉన్నప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి ఈ విధంగా బిహేవ్ చేయడం అనేది చేస్తాడు, బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. సో అది మనం చెప్పుకుంటే ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా చేతుల్ని అటు ఇటు ఊపడము, పైనుంచి కిందకు చేయడం, పళ్ళు కొరకడము, జుట్టు పీక్కోవడము, ఇతరుల మీద అరవడము, లేకుంటే ఇంట్లో ఉన్న వస్తువులు ఏదైనా కింద పడేయడము, తల కొట్టుకోవడము, నెత్తిని కొట్టుకోవడము చేతితో. సో ఈ విధంగా చేతిలో ఫోన్ ఉంటే ఫోన్ని విసిరేయడము, మనిషి ఉంటే మనిషిని అతని ముందు ఎవరైనా మనిషి ఉంటే మనిషి మీద ఉరికి వెళ్ళడము, మనిషి మీద దాడి చేయడము, ఇటువంటివన్నీ కూడా అంటే ఈ యొక్క స్టేటస్లో ఒక వ్యక్తిగతము ఉన్నప్పుడు అప్పుడు అతని యొక్క బిహేవియర్ ఈ విధంగా అక్కడ ఉంటుంది. ఈ విధంగా బిహేవ్ చేయడం జరుగుతుంది. అతని యొక్క ప్రవర్తన అనేది, అతని యొక్క కదలిక అనేది ఈ విధంగా అక్కడ ఉంటుంది. మనం దీన్ని ప్రతి ఒక్క వ్యక్తిగతం, ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ కూడా దీన్ని గమనించి ఉండవచ్చు, గమనించాం. సో మనం కూడా అక్కడ నుంచే అంటే ఇది అందరిలో ఇది జరుగుతుంది. బట్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే కోపం ఇది మరి ఎందుకు, ఏమిటి, దీన్ని మనము ఈ అంశాన్ని మనం అర్థం చేసుకొని ఆ తర్వాత అక్కడి నుంచి మనం what is కోపం, ఇది ఎందువల్ల అంటే ఎట్లా బిహేవ్ చేయడం జరుగుతుంది, ఎందువలన అనేది మనం అర్థం చేసుకుంటే అప్పుడు మనకి కోపం అనేది మనకు అర్థమవుతుంది. అసలు కోపం అనేది ఏం లేదు. ఒక విషయాన్ని అంటే నేను అంటే ఎవరైతే కోపం అనేది అతనికి వచ్చిందో అతనికి దానికి గల కారణం, దానికి గల రీజన్స్ అంటే విషయాల్ని, థింగ్స్ని అర్థం చేసుకోకపోవడం, వాటి యొక్క అర్థాలను అంటే సొల్యూషన్ అనేది తెలియకపోవడం వలన అక్కడ ఆ విధంగా బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. సో సొల్యూషన్ని చూడండి. సో సొల్యూషన్ని అనేది ఆ క్షణంలోనే సొల్యూషన్ అనేది రాదు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అసలు కోపం అనేది అంటే ఇటువంటి స్టేటస్ అనేది ఎందుకు ప్రతి మనిషిలో, ప్రతి ఒక్క వ్యక్తిగతంలో వస్తుంది, కలుగుతుందంటే మనం ఒకసారి చూస్తే ఎవరైనా అంటే ఇప్పుడు ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ నాన్న కానీ, ఫాదర్ కానీ, మదర్ కానీ ఏదైనా పని చెప్పినప్పుడు అంటే ఇంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి సమ్మరి ఇది చేయరా అని చెప్పినప్పుడు, ఇది చేయమని సూచన ఇచ్చినప్పుడు, సూచించినప్పుడు అతను మొహము మార్చుకోవడము, అట్లా చూడడము, లేకుంటే నేను చేయను పోను ఇట్లా ఒక అరుచుకోవడము, ఇటువంటి ఈ విధంగా చేయడం జరుగుతుంది. అండ్ అంటే ఈ తరహా అంటే ఈ విధంగా అంటే ఈ తరహాలో కోపం అనేది ప్రతి మనిషిలో రిఫ్లెక్ట్ అంటే ఈ స్టేటస్ అనేది రిఫ్లెక్ట్ అవ్వడం, స్టేటస్ అనేది రావడము, ఉదయించడం అని చెప్పవచ్చా? అంటే ఈ స్టేటస్ అనేది అట్లా కనబడ్డము అనేది మనము చూడవచ్చు, అబ్జర్వేషన్ చేయవచ్చు. అండ్ ఇంకా చెప్పుకుంటే చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ ఏదో ఏదో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వేరే వాళ్ళకి బాగా డబ్బులు వస్తున్నాయి, వేరే వాళ్ళు మంచి మంచి పనులు ఉన్నారు అంటే ఉన్నారు. అంటే వేరే వాళ్ళని చూసి కూడా కొంతమందిలో అంటే కొన్ని వ్యక్తిగతాలు తమపై తాము కోపంగా ఫీల్ అవుతాయి అన్నమాట. అంటే ఏంది నా జీవితం ఇట్లా అయిపోయిందని, అంటే ఇటువంటి ఒక అంటే ఈ రకమైనటువంటి కోపం కూడా, ఈ రకమైనటువంటి కోప స్టేటస్ కూడా అప్పుడు కూడా అక్కడ మనము గమనించవచ్చు ఎవ్రీ ఇండివిజువాలిటీలో. అంటే కోపం అనేది రకరకాల విషయాల ఎందు రకరకాల విషయాల చే అది ఈ స్టేటస్ అనేది ప్రతి మనిషిలో కనబడుతుంది. ఈ స్టేటస్ అనేది వస్తుంది, ఈ స్టేటస్తో అతను ఉండడం అనేది జరుగుతుంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ దేనికి ఇప్పుడు అంటే ఈ విధంగా మరి ఉంది కదా, అంటే ఈ విధంగా బిహేవ్ చేస్తుంటే వివిధ విషయాల కారణంగా వివిధ విషయాలను పట్టుకోవడం వలన ఆ విషయాలు నీకు నచ్చిన విషయాలు అయితే అప్పుడు నీకు కోపం రాదు, నువ్వు అప్పుడు హాయిగా ఉంటారు అనమాట. అంటే ప్రతి ఒక్క అంటే ఇండివిజువాలిటీ వ్యక్తిగతం అనేది అక్కడ హాయిగా ఉంటుంది. అదే అతనికి నచ్చినటువంటి విషయం అయినప్పుడు, అదే నచ్చినటువంటి లేకుండా అతనికి అనుకూలంగా ఉన్నటువంటి ఎనీ రీజన్స్ అవ్వచ్చు, ఎనీ విషయాలు అవ్వచ్చు, అప్పుడు అతనికి బెటర్గా అనిపిస్తుంది. కొంచెం అతనికి అంటే ఇండివిజువాలిటీకి ఏదైనా ఇండివిజువాలిటీకి అక్కడ ఎవరైనా సూచించినటువంటి విషయం లేకుంటే ఎవరైనా చేస్తున్నటువంటి విషయాలు అతనికంటే మెరుగ్గా ఉన్నప్పుడు, అతను తక్కువగా ఉన్నప్పుడు, విషయాలు అతనికి నచ్చకపోయినప్పుడు ఆర్ ఇలాంటి సమ్ రీజన్స్ వలన అతనిలో అంటే మళ్ళీ ఈ రకంగా ఈ రకమైనటువంటి కోపం అని చెప్పాం కదా, అంటే ఈ రకమైనటువంటి బిహేవియర్, ఈ రకమైనటువంటి ఒక ప్రవర్తన అనేది అక్కడ వాట్ ఎవర్ ఈ రకమైనటువంటి బిహేవియర్ అనేది ఇక్కడ రావడం అనేది, ఈ రకమైనటువంటి బిహేవియర్ రాకుండా అక్కడ మనం చూడవచ్చు. అయితే ఇది ఎందుకు జరుగుతుంది, ఇట్లా ఎందుకు వస్తుంది అనేది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ కూడా, ఎవ్రీ ఇండివిజువాలిటీ కూడా సరే, ఈ టాపిక్ని, అంశాన్ని సరిగ్గా మనం కన్వే చేస్తున్నామా లేదా, ఇంకా దీన్ని బెటర్గానే చెప్దాం, తెలియజేద్దాం భాషని ఉపయోగించి. సో ప్రస్తుతం అయితే ఇలా ఇప్పుడు చెప్పడమే జరుగుతుంది. సో మళ్ళీ కూడా ఈ అంశానికి సంబంధించిన మళ్ళీ <clears throat> ముందు ముందు కూడా ఇంకా ముందు ముందు అంటే ఇప్పుడు బెటర్గానే చెప్తాము. కొంచెం ఇంకా సరిగ్గా కన్వే కాకపోతే ఇంకా సరిగ్గా దాన్ని కన్వే చేయడానికి ముందు ముందు కూడా ట్రై చేద్దామని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. రైట్, కమింగ్ బ్యాక్ టు అంటే ఎందుకు ఇట్లా ప్రతి ఒక్క ప్రతి ఎవ్రీ ఇండివిజువాలిటీలో ఇటువంటి స్టేటస్ అనేది రావడం జరుగుతుంది. అండ్ కొన్ని సందర్భాలలో ఎట్లా ఉండడం, కొన్ని సందర్భాలలో బెటర్గా ఉండడం అనేది జరుగుతుందంటే ఫస్ట్ ఎవ్రీ ఇండివిజువాలిటీకి తెలియదన్నమాట. అంటే సూచించేవాడికి ఎట్లా సూచించాలో తెలియదు, అండ్ వింటున్న వాడికి కూడా what is what అని తెలియదు. అంటే వాళ్ళకి విషయాన్ని ఏ విధంగా చూడాలి, అంటే తమ యొక్క సెల్ఫ్ ఏంటి, అవతల విషయం యొక్క సెల్ఫ్ ఏంటి, అంటే ఆబ్జెక్ట్ యొక్క సెల్ఫ్ ఏంటి, అండ్ నీ యొక్క మీ యొక్క సెల్ఫ్ ఏంటి, అంటే అతని యొక్క స్వయం సెల్ఫ్ ఏంటి, ఈ రెండు కలిసి అంటే వాటి ఇంకా ఏదని చెప్పవచ్చు అంటే విషయాల్ని అర్థం చేసుకోకుండా అండ్ తమ యొక్క వ్యక్తిగతాన్ని అర్థం చేసుకోకుండా తెలుసుకోకుండా అక్కడ జీవనం సాగుతున్నప్పుడు అక్కడ జీవనపు నడవడిక జీవనం అనేది సాగుతున్నప్పుడు అక్కడ ప్రాబ్లమ్స్ అనేటివి అంటే అక్కడ నడవడిక అనేది గందరగోళంగా అది ఉంటుంది. అంటే ఒక విషయాన్ని ఏ విధంగా ఒక విషయం తక్కువ ఒకటి వచ్చినప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక పని చేస్తున్నాం, ఆ పనిలో ఏదైనా ఆ పని సరిగ్గా జరగలేదు, అప్పుడు తక్కువ అక్కడ అరవడము, కోపగించుకోవడము ఇంట్లో వాళ్ళతో ఇట్లా చేస్తామన్నమాట. అంటే ఫస్ట్ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే నువ్వు చేస్తున్నటువంటి అంటే ఎవరైతే ఒక దాన్ని చేస్తున్నారో ఆ ఒకటి అనేది ఆబ్జెక్టివ్ అనమాట. దాని యొక్క నేచర్ ఏంది, అది ఎట్లా జరుగుతుంది, దాని ఆ ఆబ్జెక్టివ్ని అర్థం చేసుకోవాలి. ఆబ్జెక్ట్ యొక్క తీరును, దాని యొక్క ప్రాసెస్ను, ఆ ఆబ్జెక్ట్ యొక్క నేచర్ ఏంటి అని దాన్ని అర్థం చేసుకోవాలి. అండ్ సేమ్ ఇక్కడ ఎవరైతే చేస్తున్నారో జరుపుతున్నారో సో వాళ్ళ యొక్క స్వయం ఏంటి, సో కలిసి అక్కడ ఒక క్రియ అనేది ఒక వర్క్ అనేది అక్కడ జరగబడుతుంది. అప్పుడు ఆ వర్క్లో అలా జరుగుతున్నప్పుడు, ఆ జరుగుతున్నటువంటి కాలమున ఇంకా ఏదైనా అక్కడ జరగవచ్చు, సంథింగ్ ఏదైనా mistakes or problems or any reasons వలన అక్కడ రావచ్చు. అప్పుడు దాన్ని, ఆ విషయాన్ని, అంటే ఆ ఆబ్జెక్టివ్లో ఎటువంటి విషయం ఉందో అది ప్రాబ్లం అనేది అది ఉంది, అది ఎందుకు వచ్చింది, దానికి రీజన్స్ ఏంటి, అది వచ్చినప్పుడు ఆ విషయాన్ని, ఆ విషయం ఎటువంటిది, ఆ విషయం యొక్క, ఆ విషయానికి సంబంధించినటువంటి సొల్యూషన్ ఏంటి, ఆ విషయం దేనికి సంబంధించినది, దాని యొక్క సొల్యూషన్ ఏమిటి, అంటే ఇలా, అంటే I mean అంటే ఈ విధమైనటువంటి అంటే ఈ విధమైనటువంటి నేచర్ ఉన్నటువంటి, ఈ విధమైనటువంటి నేచర్తో I mean అంటే ఈ విధమైనటువంటి జీవన నడవడికను సాగుతున్నటువంటి వ్యక్తుల యొక్క ప్రవర్తన అనేది ఇటువంటి సందర్భాల యందు ఈ విధంగా ఉంటుంది. అదే ఒక అర్థం అంటే దేన్ని కూడా అర్థం చేసుకోకుండా, తమని తాము అర్థం చేసుకోకుండా, వేరే వాటిని అర్థం చేసుకోకుండా, చుట్టూ ఉన్న వాటిని అర్థం చేసుకోకుండా సాగేటటువంటి ఆ జీవన నడవడిక యొక్క ట్రీట్ అనేది ఈ విధంగా అరవడము, కోపగించుకోవడము, బిహేవ్ చేయడం అనేది ఉంటుంది. అక్కడ దానివల్ల ఏముండదు అబ్బా. సో ఆ ప్రాబ్లం అనేది ప్రాబ్లంగానే అలానే ఉంటుంది. అది వాళ్ళ బాధ అనేది బాధ అలానే ఉంటుంది. అక్కడ సొల్యూషన్ అనేది జరగదు. బట్ అందుకనే ఏం చెప్తున్నా అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ ఉన్నటువంటి విద్యతో ఇక్కడ చెప్తున్నాను, అవిద్యే శిక్ష, విద్యే రక్షణ. అవిద్యే శిక్ష, శిక్ష అంటే ఎవరైతే అవిద్యగా ఉంటారో, అంటే ఒక గందరగోళం, ఒక తెలియని అంటే ఒక తెలియని జీవన, తెలియని స్థితి, అంటే తెలియని, తెలుసుకోలేని అటువంటి జీవన నడవడికతో సాగుతున్నారో, సో వాళ్ళు ప్రతిదాన్ని కోపడతారు, ఏమి అర్థం చేసుకోరు, కోపడతారు. అంటే వాళ్ళే కోపడతారు అనమాట. అంటే వాళ్ళు అంటే అటువంటి వ్యక్తుల అంటే అటువంటి వ్యక్తుల ఎందు ఈ కోపం అనే స్టేటస్ అంటే ఇది అసహజపు కోపం అనమాట. ఇది మళ్ళీ సహజమైనటువంటి కోపం అనేది ఉంటుంది. అది సహజం. అది ఉన్నదాన్ని చూస్తుంది. అక్కడ దాన్ని ఏ విధంగా అక్కడ చేయాలి, జరపాలి అనేది అక్కడ అబ్జర్వేషన్ చేసి, పరిశీలన చేసి అక్కడ జరుగుతుంది. ఒకవేళ అక్కడది అక్కడ ఏదైనా చేయదగింది చేయడానికి అంటే దేనైనా అంటే ఏ థింగ్కి ఏ చర్యకి సంబంధించినటువంటి ఎనీథింగ్ అవ్వచ్చు. అంటే సహజమైన కోపం గురించి ఇక్కడ మనం ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సహజమైన కోపం అనేది అది సహజంగా ఉంటుందన్నమాట. అది ఒకరి మీద ద్వేషంతో, ఒకదాని పట్ల ఈర్ష్యతో, ఒకదాన్ని చేయలేక అట్లా కాకుండా అది అర్థం చేసుకొని అక్కడి నుంచి ఒక దాన్ని నేను అలా చేయలేను అంటే అక్కడ నేను అలా కదలలేను, సో నువ్వు నన్ను ఇబ్బంది పెట్టకు అని అట్లా ఒక సహజంగా ఒక దాన్ని అక్కడ చెప్పడము. అది అంటే ఈ విధమైనటువంటి ట్రీట్ అంటే ఈ విధమైనటువంటి బిహేవియర్ అనేది, అంటే ఈ విధమైనటువంటి బిహేవియర్ని మనము సహజమైనటువంటి కోపం అని మనము చెప్పవచ్చు. ఇప్పుడు ఇందాక చెప్పిందంతా కూడా మనం అసహజపు కోపం. సో వాళ్ళకు గందరగోళపు జీవన నడవడికతో సాగుతున్నారు కాబట్టి అక్కడ అన్నీ కూడా అంటే ఈ కోపం తాలూకుకు సంబంధించిన స్టేటస్లో అక్కడ కుప్పలు కుప్పలుగా అలా ప్రతిరోజు డే బై డే అట్లా ఏదో ఒక సందర్భంలో అలా అది వచ్చేస్తుంది. అలా వాళ్ళు బిహేవ్ చేసేస్తూనే ఉంటారు. అంటే సూచించేవాడు, చెప్పేవాడు కూడా వాడు అర్థం చేసుకోడు, వినేవాడు వీడు అర్థం చేసుకోడు, ఎవడు కూడా అర్థం చేసుకోరు. సో అందుకనే ఏం చెప్తున్నా అంటే ఇక్కడ మనం ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే సమస్యడ ఫస్ట్ కోపం అనేది నీ యొక్క బిహేవియర్ అది. అంటే I mean నీ యొక్క గందరగోళమే. నువ్వు గందరగోళంగా ఉంటే నీ యొక్క నీకు అంటే నీ యొక్క తెలియని అజ్ఞానమే కోపము, అజ్ఞానమే అరుచుకుంటుంది, జ్ఞానము పరిష్కరిస్తుంది. What is what అనేది చూస్తుంది అది. సో ఇది బాగుంది కదా. సో నీ యొక్క అవిద్యయే నీ కోప బిహేవియర్కి, స్టేటస్కి రీజను. సో ఒక్కసారి విద్యతో, ఉన్న విద్యతో చూడు, ఎందుకు కోపడుతున్నాను, ఏంటి, అతను ఏం చెప్పాడు, ఆ వ్యక్తి ఏం సూచించాడు, ఆ విషయం ఏంటి, ఆ విషయం అతను ఎందుకు సూచించాడు, ఆ విషయాన్ని నేను ఎందుకు చేయను అంటాను, అంటే ఆ విషయం చెప్పగా నాకు ఎందుకు కోపం వస్తుంది, నేను ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నాను అంటే కోపం అంటే I mean ఇది ఒక వర్బ్, అంటే ఒక తరహా బిహేవియర్ని చేయడం అన్నమాట కోపం అంటే. ఇందాక చెప్పినట్టుగా అదిగే పళ్ళు కొరకడం, ఇట్లా ఈ విధంగా బిహేవ్ చేయడం, ఇట్లా ఎందుకు చేస్తున్నాను నేను, ఎట్లా ఎందుకు నేను ఆ మనిషి చెప్పినప్పుడు అది ఈ విధంగా ఆ విషయం అనేది ఉంది, సో నేను దాన్ని చేయలేను, నాకు వేరే పని ఉంది అని ఆ వ్యక్తికి నేను ఎందుకు తిరిగి నేను ఆ వ్యక్తికి ఎందుకు నేను సూచించట్లేదు మర్యాదపూర్వకంగా, ఎందుకు అరుచుకోవడం, ఈ విధమైన బిహేవియర్ అనేది ఈ విధమైనటువంటి మా అంటే ఈ విధమైనటువంటి అంటే ఈ విధంగా ఎందుకు బిహేవ్ చేయడము, నార్మల్గా చెప్పేయచ్చు కదా. సో ఈ విషయాన్ని అంటే ఈ విధంగా ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ కూడా అసలు చూస్తే ఒకసారి మనం ఆగి మనల్ని మనం చూసుకుంటే మన యొక్క ధోరణిని, మన యొక్క ప్రవర్తనని, మన యొక్క బిహేవియర్ని, మన యొక్క లైఫ్ ప్యాటర్న్, మన యొక్క నడవడికను, మన యొక్క నడవడికను మొత్తం అంశాన్ని మనం చూసుకుంటే అక్కడ మనకి ఎన్నో విషయాలు మనకు అర్థమవుతాయి, తెలిసి వస్తాయి, తెలియడం జరుగుతుంది. సో ఇది ఈ విధంగా మనము ఈ విధంగా మనం ఈ కోపం అనే అంశం తాలూకు ఈ అంశానికి సంబంధించినటువంటి అంటే ఈ కోపం అనే అంశానికి సంబంధించినటువంటి దీని యొక్క అర్థం ఏమిటంటే అంటే ఒక తరహా బిహేవియర్ని బిహేవ్ చేయడము, ఒక తరహా బిహేవియర్లో అంటే ఒక తరహా ప్రవర్తనని చేయడము, క్రియని చేయడము. సో ఇది కోపం. మరి కోపం అనేది అసహజపు లక్షణము, అంటే ఇది అసహజమైనది ఇది. సో ఒక గందరగోళంగా ఉన్నప్పుడు అంటే గందరగోళపు తెలియని జీవన జీవితపు నడవడిక ఎందు ఇటువంటి ఇటువంటి బిహేవియర్స్ని మనిషి ఆర్ హ్యుమానిటీ మనిషిని ప్లే చేయడము జరుగుతుంది. అంటే ఇక్కడ అర్థం అంటే కోపం అంటే ఇప్పుడు అర్థం అని చెప్పాం కదా, అంటే ఒక దానికి సంబంధించి ఒక దాని గురించి ఒక దానికి సంబంధించినటువంటి డేటా అన్నమాట అర్థం అంటే, రైట్? సో ఇప్పుడు చెప్పాం కదా, ఇదంతా ఈ యొక్క అర్థంలో ఈ కోపంకి సంబంధించినటువంటి ఈ యొక్క మ్యాటర్కి సంబంధించినటువంటి ఈ డేటాయే దీని యొక్క అర్థము, రైట్? సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు ప్రతి అంశాన్ని కూడా. సో ఇది కోపానికి సంబంధించినటువంటి సో కోపాంశంకు సంబంధించినటువంటి అర్థవంతమైనటువంటి అర్థాన్ని తెలిపినటువంటి వర్ణన ఇది. సో ముగించే ముందు ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ కూడా సో చూడండి. సో ఈ విధమైనటువంటి బిహేవియర్ని ఎందుకు చేస్తున్నాం మనము, సహజంగా ఎందుకు మనం ఉండట్లేదు, సో దీనికి రీజన్స్ ఏంటి, నాలో ఈ గందరగోళం, ప్రతి వ్యక్తిగతంలో గందరగోళం ఏంటి, ఈ గందరగోళం ఎట్లా ఓవర్కమ్ చేయాలి, ఎట్లా దీన్ని విసిరేయాలి, సహజంగా నా సహజమైనటువంటి స్టేటస్లో సహజమైన నేచర్తో నేను ఎట్లా కదలాలి, ఉండాలి అన్నటువంటి ఈ అంటే అన్నట్లుగా ప్రతి ఒక్క వ్యక్తిగతము తన యొక్క అడుగుల్ని అటువైపుగా అంటే ఈ వైపుగా సహజమైనటువంటి నేచర్ వైపుగా అడుగులు వేసుకుంటూ ముందుకు కదలాలి, అడుగులను వేయాలి. అండ్ ఆపై ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ, ప్రతి ఒక్క వ్యక్తిగతము కూడా తమ యొక్క స్వయం సెల్ఫ్తో సహజంగానే ఉన్నటువంటి సహజమైనటువంటి నేచర్తో ఆనందమయముగా నిరంతర ఆనందమయ కదలికగా ప్రవాహముగా కదలికవై నిరంతర ప్రవాహమై సాగాలి, సాగిపోవాలి. ఇంతే. రైట్ సమస్యడా, మళ్ళీ కలుద్దాం.